దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవుని జీవన శైలి మన 9 రోజుల పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగము విజయ సామర్థ్యం అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. పందెమందు పరిగెత్తేటువంటి వాడు నేను పరిగెత్తగలను అనే విశ్వాసం కలిగి ఉండాలే గాని నేను గెలవగలనో లేదో అని పరిగెడితే విజయం పొందకపోగా నిరాశకు గురవుతాడు. విద్యార్థి నేను ఉత్తీర్ణుడవుతానో లేదో అనే సందేహాలతో పరీక్షలు రాస్తే విఫలమయ్యే పరిస్థితికి దారితీస్తుంది కదా. ఆత్మవిశ్వాసం లేకుండా విజయాలు పొందడం అసాధ్యమే అవుతుంది. అనేకసార్లు స్వశక్తితో స్వబుద్ధితో మనం పోగొట్టుకున్నవి దేవుని శక్తితో తిరిగి పొందుకోగలం. ఎక్కడైతే పోగొట్టుకుంటామో అక్కడే వెదకాలి, పొందుకోవాలి. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలనని ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4:13 గమనించగలం. దేవుడు మనలను విజయం పొందడానికే ఉద్దేశించాడు కానీ ఓడిపోవాలని మాత్రం కానే కాదు. ప్రియదేవుని బిడ్డలారా, పరిపూర్ణ క్రైస్తవ విశ్వాసం వలన అనుభవం కలుగుతుందని గ్రహించినప్పుడు మనలోని ఆత్మవిశ్వాసము దేవుని వలన బలపరచబడుతుంది. దేవునిని సంతోషపెట్టే జీవితం గడపాలని ఎంచుకోవడం మన విజయ సామర్థ్యం అండి. మానవ జీవిత అనుభవంలో ఎదురయ్యే ప్రతి మానసిక, శారీరక లేదా సామాజిక ఇబ్బందులలో ప్రభు మన పక్షమున ఉన్నాడన్న ధైర్యముతో చేసే ప్రార్థనానుభవం మనల్ని ముందుకు నడిపించాలే గాని కృంగుదలకు గురి చేయకూడదు. ఇదే శరీరము ఆత్మల మధ్య ఏర్పడిన సంఘర్షణ. క్రీస్తునందు మనకున్న విశ్వాసము అంతకంతకు బలపరచు ఓర్పు, నిరీక్షణలు అభ్యసించడం ద్వారా బలహీనమైన స్థితిలోనే బలపరచు పరిశుద్ధాత్మతో విజయపదం వైపు నడిపిస్తుంది. ప్రభునందలి ఆనందం పరిపూర్ణమవుతుంది. మన దేవునికి అసాధ్యమైంది ఏదైనా ఉన్నదా అని ఒకసారి ప్రశ్న వేసుకుంటే, ప్రియ దేవుని బిడ్డలారా, కొదమ సింహములను నాగపాములను అనగద్రొక్కగల శక్తిని దేవుడు మనకు అనుగ్రహించి ప్రతి బలహీనతలను మన కాలి క్రింద ఉంచగల సమర్థుడైన యేసు వైపు చూద్దాం. విశ్వాస సహనంతో అడుగులు ముందుకు వేస్తూ విజయ సామర్థ్యాన్ని పొందుకుందాం. ఇట్టి కృపా ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.